నేను కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను. అది తెలియాలంటే ఇంకా 5 నెలలు ఆగాలి మరి. మీరే సజెస్ట్ చేయండి, ఏ నేమ్స్ పెడితే బాగుంటుంది, అమ్మాయి అయితే ఏ పేరు పెడితే బాగుంటుంది, అబ్బాయి అయితే ఏ పేరు పెడితే బాగుంటుంది. నార్మల్గా మనకి ఆ లెటర్ తెలిస్తేనే పెడతాం కదా. సో జున్నుకు కూడా మాకు లెటర్ తెలిసిన తర్వాతే పెట్టాము. బట్ నిక్ నేమ్స్ ఏదైనా సజెస్ట్ చేయండి. అయితే ఫుడ్ స్మెల్ పడట్లేదు, ఫుడ్ తీసుకోలేకపోతున్నాను. ఓన్లీ ఫ్రూట్ జ్యూసెస్, కొబ్బరి బొండం అండ్ ఫ్రూట్స్ అలాగా తీసుకుంటున్నాను అంతే. మంచి తింటాను. ఇంకా చాలా వీక్గా ఉండేదాన్ని ఫస్ట్ ట్రిమిస్టర్లో. సో ఇప్పుడిప్పుడు మెల్లిగా రికవర్ అవుతున్నాను, ఇప్పుడిప్పుడు మెల్లిగా ఫుడ్ తినగలుగుతున్నాను, ఇప్పుడిప్పుడు కొంచెం స్మెల్స్ పడుతున్నాయి, పర్లేదు ఇప్పుడు. Thank you. Marriage అయినా అరేంజ్ మ్యారేజ్ అయినా మనం అడుగు పెట్టే ఫ్యామిలీ మీద ఆధారపడి ఉంటుంది. అంటే మంచి ఫ్యామిలీ అండ్ సో మనల్ని యాక్సెప్ట్ చేస్తున్నారు, వాళ్ళ అమ్మాయిలాగా యాక్సెప్ట్ చేస్తున్నారు అని అనుకోండి, సో అప్పుడు ఓకే. లేదంటే లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్ మ్యారేజ్ అయినా ఏదైనా. ఎస్, ప్రెగ్నెన్సీ టైంలో కోకోనట్ వాటర్ శుభ్రంగా తాగొచ్చు, మదర్కి బేబీకి చాలా హెల్దీ. ఈ టైంలో ఇంకా నీరసంగా ఉంటాం కాబట్టి కోకోనట్ వాటర్ తాగితే కొంచెం ఎనర్జెటిక్గా ఉంటుంది. సో ఫస్ట్ ప్రెగ్నెన్సీ టైంలో కూడా నేను కోకోనట్ వాటర్ ఎక్కువగా తీసుకున్నాను. సో పెద్దవాళ్ళు ఎక్కువ తాగొద్దు అని చెప్తూ ఉంటారు, it's myth. కాకపోతే డాక్టర్స్ అయితే కోకోనట్ వాటర్ తీసుకోమని నాకు సజెస్ట్ చేశారు. అయితే ఫర్నాండెజే, జున్ను అక్కడే పుట్టాడు. కాకపోతే నాకు డెలివర్ చేసిన డాక్టర్ ఎవరైతే ఉన్నారో తను వేరే హాస్పిటల్కి షిఫ్ట్ అయ్యారు కాబట్టి ఆ డాక్టర్ కోసం నేను వేరే హాస్పిటల్కి వెళ్తున్నాను. సో సేమ్ డాక్టర్ దగ్గరికి వెళ్తే సో నా హెల్త్ కండిషన్ తెలుసు కాబట్టి మంచి ట్రీట్ చేస్తారు అని.